మన జాబితాలో మొదటిది అత్వసంధి. దీని సూత్రం అతునకు సంధి బహుళముగానగు అని ఉంది. ఇక్కడ నా దృష్టిని ఆకర్షిస్తున్న పదం బహుళము. అంటే ఆకారంతో ముగిసే పదాలకు సంధి అనేక విధాలుగా జరుగుతుందని అర్థం. మరి ఈ అనేక విధాలు ఏమిటి? ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
నిజమే, ఆ ఒక్క పదంలోనే అత్వసంధి ప్రత్యేకత మొత్తం దాగి ఉంది. బహుళము అంటే ఆ భాష తనకు తాను కొన్ని సౌలభ్యాలు కల్పించుకోవడం లాంటిది. దీన్ని మనం ఒక ఫ్లెక్సిబిలిటీ టూల్ కిట్ అని పిలవవచ్చు. ఇందులో నాలుగు రకాల సాధనాలున్నాయన్నమాట. కొన్నిసార్లు భాష స్పష్టత కోసం సంధి జరగడం తప్పనిసరి చేస్తుంది. ఉదాహరణకు రామ ప్లస్ అయ్య కలిస్తే రామయ్య అవుతుంది.
అవును, మనమెప్పుడూ రామయ్య అనే వాడతాం. విడిగా పలకడం చాలా అరుదు కదా.
సరిగ్గాదే. దీన్నే వ్యాకరణ పరిభాషలో ప్రవృత్తి లేదా నిత్యము అంటారు. అంటే సంధి జరగడం ఖాయం.
ఓ ఓకే, అంటే మొదటి ఆప్షన్ తప్పనిసరిగా సంధి చేయడం. ఇది అర్థమైంది. మరి మిగిలిన ఆప్షన్లు? ఈ టూల్ కిట్లో ఇంకా ఏమున్నాయి?
రెండో ఆప్షన్ చాలా ఉదారమైనది. అది మాట్లాడేవారికి స్వేచ్ఛనిస్తుంది. ఉదాహరణకు మేనా ప్లస్ అల్లుడు అనే పదాన్ని తీసుకుందాం. దీన్ని మనం రెండు రకాలుగా పలకవచ్చు. ఒకటి, సంధి చేసి మేనల్లుడు అని.
ఓకే, ఇక్కడ ఆకారం లోపించింది.
అవును. లేదా సంధి చేయకుండా మేనయల్లుడు అని కూడా అనవచ్చు. ఇక్కడ గమనిస్తే రెండు అచ్చుల మధ్య ఉచ్చారణ సులువుగా ఉండటానికి య అనే శబ్దం వచ్చి చేరింది. ఇలా ఒకసారి సంధి జరగడం, మరోసారి జరగకపోవడాన్ని విభాష అంటారు.
విభాష అంటే రెండు రూపాలు సరైనవే. ఇది భాష మనకిచ్చే ఒక చాయిస్ అన్నమాట.
ఖచ్చితంగా.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే భాష మనకు ఒకే నియమాన్ని రుద్దకుండా నీకు నచ్చినట్లు వాడుకో అని రెండు సరైన రూపాలను అందిస్తోంది. మేనల్లుడు, మేనయల్లుడు రెండూ వినడానికి బాగున్నాయి. అయితే నాకో సందేహం. మూలాల్లో ఒక ప్లస్ ఒక కలిసి ఒకానొక అవ్వడమనే ఉదాహరణ ఉంది. ఇది మీరు చెప్పిన తప్పనిసరి కోవలోకి రాదు, ఐచ్ఛికం కోవలోకి రాదు. ఇక్కడ పూర్తిగా కొత్త రూపం ఏర్పడింది. మరిదేమిటి?
మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఇది ఆ టూల్కిట్లోని మూడవ అత్యంత సృజనాత్మకమైన సాధనం.
ఆహా,
దీన్నే అన్యవిధము అంటారు. అంటే వేరే విధంగా జరగడం. ఇక్కడ సాధారణ సంధి నియమాలు పక్కకు తప్పుకుని భాష ఒక ప్రత్యేకమైన, మరింత అందమైన రూపాన్ని సృష్టిస్తుంది. ఒక ప్లస్ ఒక కలిస్తే సాధారణ నియమం ప్రకారం ఒక్కొక్క అవ్వాలి. కాని ఒకానొక అనడంలో ఒక ప్రత్యేకమైన అర్థం, ఒక కావ్యంలాంటి ధ్వని ఉన్నాయి.
అవును, ఒకానొక రాజు అన్నప్పుడు ఆ పదంలోనే ఒక కథ మొదలైనట్లు అనిపిస్తోంది.
సరిగ్గా అదే. ఇది భాష యొక్క సృజనాత్మక శక్తికి నిదర్శనం.
అద్భుతం.
అంటే అత్వసంధి అనేది ఒకే నియమం కాదు, అదొక డైనమిక్ సిస్టమ్. అవసరాన్ని బట్టి కఠినంగా, స్వేచ్ఛగా లేదా సృజనాత్మకంగా కూడా ఉంటుంది. అంటే అకారం చాలా ఫ్లెక్సిబుల్ అన్నమాట. మరి అకారం కాకుండా ఇకారంతో ముగిసే పదాల సంగతేంటి? వాటికి కూడా ఇంతే వెసులుబాటుందా, లేక నియమాలు కాస్త కఠినంగా ఉంటాయా?
మంచి ప్రశ్న. మనం ఈకారం వైపు వెళ్తున్న కొద్దీ భాష కొంచెం క్రమశిక్షణ పాటిస్తుంది. ఇత్వసంధి సూత్రం ఇతునకు సంధి వైకల్పికముగానగు. ఇక్కడ వైకల్పికము అనే పదం ముఖ్యం.
వైకల్పికము అంటే ఐచ్ఛికం, ఆప్షనల్ కదా?
అవును, ఐచ్ఛికం. అత్వసంధిలో మనం చూసిన విభాష లాంటిదే ఇది. సంధి జరగవచ్చు లేదా జరగకపోవచ్చు.
అంటే ఇక్కడ కూడా మనకు చాయిస్ ఉందన్నమాట. ఉదాహరణలు చూస్తే ఏమి ప్లస్ అనిలి కలిస్తే ఏమనిరి అయింది. ఇక్కడ ఏమీలోని ఈకారం లోపించింది. అలాగే కలి ప్లస్ అని is equal to కలని. చాలా స్పష్టంగా ఉంది. అయితే ఇక్కడ నాకు ఆసక్తికరమైన ప్రశ్న తలెత్తుతోంది. వ్యాకరణం ప్రకారం ఇది ఐచ్ఛికమంటున్నారు. అంటే ఏమీ అనిరి అని విడిగా పలకడం కూడా సరైనది. కాని మనం మాట్లాడేటప్పుడు దాదాపు ఎప్పుడూ ఏమనిరి అనే అంటాం కదా?
అవును, మరి దీన్ని కేవలం ఐచ్ఛికమని చెప్పవచ్చా, లేక వాడుకలో సంధి జరిగిన రూపానికే ఎక్కువ ప్రాధాన్యత ఉందా? చాలా మంచి పరిశీలన. ఇక్కడే మనం వ్యాకరణ సూత్రానికి వాస్తవ ప్రయోగానికి మధ్య ఉన్న సంబంధాన్ని చూడాలి. సూత్రం ప్రకారం రెండు రూపాలు ఆమోదయోగ్యమే. కాని మీరు చెప్పినట్లు వ్యవహారంలో భాష ఎప్పుడూ సౌలభ్యాన్ని, వేగాన్ని ఎంచుకుంటుంది.
ప్రవాహాన్ని కూడా.
అవును, ప్రవాహాన్ని. ఏమి అనిరి అని విడదీసి అనడం కంటే ఏమనిరి అనడం తేలిక మరియు వేగంగా ఉంటుంది. అందుకే వాడుకలో సంధి జరిగిన రూపమే ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంటుంది. కాబట్టి వ్యాకరణం మనకు స్వేచ్ఛనిచ్చిన భాష యొక్క సహజమైన ప్రవృత్తి మాత్రం శ్రావ్యత వైపే మొగ్గు చూపుతుంది.
ఓకే, ఇప్పుడు స్పష్టమైంది. అంటే ఆ చాలా ఫ్లెక్సిబుల్, ఈ ఐచ్ఛికమే అయినా వాడుకలో ఒకవైపు మొగ్గు చూపుతుంది. ఈ క్రమంలో చూస్తే నియమాలు క్రమంగా కఠినమవుతున్నట్లనిపిస్తుంది. మరిక ఊకారం వంతు, దాని కథేంటి?
మీరు ఊహించింది కరెక్టే. ఊకారానికొచ్చేసరికి భాష ఎలాంటి సందిగ్ధతకు తావివ్వదు. ఉత్వసంధి సూత్రం చాలా సూటిగా, స్పష్టంగా ఉంటుంది. ఉతునకు సంధి నిత్యం.
నిత్యం.
ఇక్కడ నిత్యం అంటే ఎల్లప్పుడూ, తప్పనిసరిగా, ఎలాంటి మినహాయింపులు లేకుండా. ఇది ఒక నో నాన్సెన్స్ రూల్ అన్నమాట.
అంటే ఇక్కడ మనకు ఎలాంటి చాయిస్ లేదనమాట. ఉకారంతో ముగిసే పదం తర్వాత అచ్చు వస్తే సంధి జరగాల్సిందే. ఉదాహరణకు రాముడు ప్లస్ అతడు కలిస్తే రాముడతడు అవుతుంది. గురువు ప్లస్ అన్నారు కలిస్తే గురువన్నారు. నిజమే, ఇప్పుడు నేను రాముడు అతడు అని విడదీసి పలకడానికి ప్రయత్నిస్తుంటే చాలా అసహజంగా, నెమ్మదిగా అనిపిస్తోంది.
కదా?
రాముడతడు అనడంలో ఒక సహజమైన ప్రవాహముంది. అందుకేనేమో ఈ సంధి తప్పనిసరి అయ్యింది.
ఖచ్చితంగా. భాష యొక్క అంతిమ లక్ష్యం సమర్థవంతమైన మరియు సులభమైన భావ ప్రకటన.
రాముడు అతడు అనడంలో వచ్చే ఆ చిన్నపాటి విరామం కూడా ఉచ్చారణ ప్రవాహానికి ఆటంకం కలుగుస్తుంది. అందుకే భాష ఆ విరామాన్ని తొలగించడానికి ఊకారాన్ని లోపింపచేసి రెండు పదాలను కలిపేస్తోంది. ఇది భాష తనను తాను వేగవంతంగా మార్చుకునే ప్రక్రియ.
ఇందులో రెండో ఆలోచనకు ఆస్కారమే లేదు.
లేదు, అందుకే ఈ నియమం ఇంత కఠినంగా, నిత్యంగా ఉంటుంది.
అద్భుతం! అత్వ, ఇత్వ, ఉత్వసంధుల వెనుక ఉన్న తర్కం ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే మనం ఇంతవరకు సంధి జరిగినప్పుడు, అంటే మొదటి పదం చివర ఉన్న అచ్చు లోపించినప్పుడు ఏం జరుగుతుందో చూశాం. కాని కొన్నిసార్లు సంధి జరగనప్పుడు కూడా పదాలు కలుస్తాయి కదా. ఉదాహరణకు మనం అత్వసంధిలో చూసిన మేనయల్లుడు అనే పదంలో యాకారం కొత్తగా వచ్చి చేరింది. అలా ఎందుకు జరుగుతోంది? దాని వెనుక ఏదైనా నిర్దిష్ట నియమముందా?
తప్పకుండా ఉంది. అదే మన జాబితాలోని నాలుగవ మరియు చాలా ముఖ్యమైన సంధి, ఎడాగమ సంధి.
ఎడాగమ సంధి.
దీని సూత్రం సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమంబగు. ఈ సూత్రం కొంచెం క్లిష్టంగా అనిపించినా దీని వెనుక ఉన్న ఆలోచన చాలా సులభం. దాన్ని ఇలా అర్థం చేసుకుందాం. రెండు పదాలు కలిసినప్పుడు వాటి మధ్య సహజంగా సంధి జరగడానికి ఏ నియమమూ లేదనుకోండి. ఉదాహరణకు మా మరియు ఇల్లు.
ఓకే.
ఇక్కడ మొదటి పదం చివర ఉన్న ఆను లోపింపజేయడానికి ఏ సూత్రమూ లేదు. అలాంటప్పుడు వాటిని కలిపి పలికితే మా ఇల్లు అని మధ్యలో ఒక ఇబ్బందికరమైన ఖాళీ వస్తుంది.
ఆ గ్యాప్ స్పష్టంగా తెలుస్తోంది.
భాషకు ఆ గ్యాప్ నచ్చదు. ఆ ఖాళీని పూరించడానికి, ఉచ్చారణను సులభతరం చేయడానికి భాష ఒక బ్రిడ్జ్ లాంటిదాన్ని నిర్మిస్తుంది. ఆ బ్రిడ్జే య అనే శబ్దం. ఆ య శబ్దం వచ్చి ఆ రెండు అచ్చుల మధ్య చేరగానే మా ఇల్లు కాస్తా మా ఇల్లు అని ఒకే పదంగా ప్రవాహంలా సాగిపోతుంది.
ఓ.
ఇలా కొత్తగా ఒక అక్షరం వచ్చి చేరడాన్నే వ్యాకరణంలో ఆగమం అంటారు. ఇక్కడ యాకారం వచ్చి చేరింది కాబట్టి ఇది ఎడాగమ సంధి. ఇది భాష యొక్క అంతర్నిర్మిత సౌండ్ ఇంజనీర్ లాంటిది.
ఆహా, ఇప్పుడు పూర్తి చిత్రం స్పష్టమైంది. అంటే అత్వసంధిలో మేనయ్యల్లుడు అనే రూపం ఏర్పడినప్పుడు మనం సంధి జరగని ఐచ్ఛికాన్ని ఎంచుకున్నాం. ఆ నిర్ణయం వల్ల ఏర్పడిన ఖాళీని పూరించడానికి ఈ ఎడాగమ సంధి ఒక సహాయకుడులా రంగంలోకి దిగి యాకారాన్ని అందించిందన్నమాట.
సరిగ్గా అదే.
ఇది ఒక నియమానికి బ్యాకప్ ప్లాన్లా పనిచేస్తోంది. మూలాల్లో మీ ప్లస్ ఇల్లు is equal to మీ ఇల్లు, ఆమె ప్లస్ ఇంటికి is equal to ఆమె ఇంటికి వంటి ఉదాహరణలున్నాయి. ఇవన్నీ ఇదే పద్ధతిని అనుసరిస్తున్నాయి. అచ్చు లోపించడం లేదు, కేవలం ఒక సహాయక హల్లు వచ్చి చేరుతోంది.
ఖచ్చితంగా.
ఇదొక రకంగా భాష యొక్క సేఫ్టీ నెట్. ఏ ఇతర సంధి నియమం వర్తించకపోయినా రెండు అచ్చుల మధ్య ఉచ్చారణ కష్టంగా మారకుండా చూసుకునేది ఈ ఎడాగమ సందే. అందుకే ఇది మాట్లాడే తెలుగులో విరివిగా కనిపిస్తుంది. ఇది భాష తన ప్రవాహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోకుండా చూసుకునే ఒక తెలివైన ఏర్పాటు.
ఇప్పుడు ఈ నాలుగు సంధుల గురించి ఒక సంపూర్ణ అవగాహన వచ్చింది. ఒక్కసారి అన్నిట్నీ కలిపి చూస్తే అత్వసంధి ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి లాంటిది.
అవును, సందర్భాన్ని బట్టి రూపాన్ని మార్చుకుంటుంది.
అవును. కఠినంగా, ఐచ్ఛికంగా లేదా వినూత్నంగా కూడా ఉంటుంది. ఇత్వసంధి ఐచ్ఛికం, కానీ వాడుకలో ప్రవాహం వైపే మొగ్గు చూపుతుంది. ఉత్వసంధి చాలా కఠినమైనది, నియమాన్ని తప్పక పాటించాల్సిందే. ఇక ఏ నియమమూ వర్తించని చోట ఎడాగమ సంధి ఒక స్నేహితుడిలా వచ్చి యాకారాన్ని అందించి పదాల ప్రవాహానికి సహాయపడుతుంది.